ఎవరయ్యా కొట్టించేది?
ఎండోమెంట్ ఎవరు ఇక్కడ?
ఎవరయ్యా కొట్టించేది?
ఎండోమెంట్ ఎవరు?
ఎవరు ఎండోమెంట్ వాళ్ళు? ఆపమానండి. ఎండోమెంట్ వాళ్ళు ఎవరు?
ఎవడాళ్ళు కొట్టించేది?
ఎవరు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కొట్టించే వాళ్ళు ఎవరు ఇక్కడ?
ఏమంటే ఎవరు లేరా?
ఎవరాళ్ళు?
ఎవరు లేకుండా ఎవరు చేస్తున్నారు పని?
ఎవరాళ్ళు? డిపార్ట్మెంట్ ఎవరు? రండి. కోర్టులో ఇష్యూ ఉంది. నోటీసులు ఏమైనా ఇచ్చారా మీరు?
ఎవరికి చెప్పలేదు సార్. ఏమంటే రెడ్డి గారు చెప్తామన్నారు సార్.
కోర్టులో ఇష్యూ ఉంది, నోటీసులు ఏమైనా ఇచ్చారా?
చెప్తున్నారండి.
నోటీసులు ఇచ్చారా మీరు?
టైం కూడా అలా పిల్లలతో సార్.
నోటీసులు ఇచ్చారా? మీడియా ఉన్నాయా? మీరు కోర్టులో ఉంది ఇష్యూ, నోటీసులు ఇచ్చారా?
చెప్పండి.
అది ఉంటే ఇది ఎలా పడగొడుతున్నారండి?
ఇది ఎలా పడగొడతావు? మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఖాళీ స్థలాలు మీరు పిల్లలతో
నోటీస్ ఖాళీ స్థలాలు 100 ఉన్నాయి, 100 ఉన్నాయి, 100 ఉన్నాయి. ఎండోమెంట్ ల్యాండ్స్ లో 100 ఉన్నాయి, 100 ఉన్నాయి. శ్రీధర్ ఒకటే కనపడ్డాడా? బీసీలు ఒకటే కనపడ్డారా మీకు? పగలబడతాకి మీరు ఇప్పుడు వరకు ఏం చేశారు? కట్టేటప్పుడు మీ డిపార్ట్మెంట్ ఏం చేశారు? కట్టేటప్పుడు మీరు ఏం చేశారన్న? కట్టేటప్పుడు మీరు ఏం చేశారు? ఇదొకటేనా? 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 ఇది ఒకటేనా?
మాకు చెప్పాలి, మాకు ఇంటిమేట్ చేయాలి. మేము అద్దెకున్నామండి, పిల్లలతో ఉన్నామండి. మీకు మాన్య మార్గ మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని కొట్టారండి.
మీరు కోర్టులో ఇష్యూ ఉండగా ఎలా పడగొడతారు? కోర్టులో ఇష్యూ.
ఆయన మీద ఉంటారు.
30 మంది కొట్టారు మాకు. 30 మంది కొట్టారండి, 30 మందిని.
నువ్వేంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కదా? సబ్ స్టేషన్ ఎండోమెంట్ లో ఉంది, ఇందులో ఉందా? నేను అడిగినాను చెప్పండి. మీడియా రికార్డ్ చేయండి. నేను అడిగినాను చెప్పండి సమాధానం అంతే. మీరు వేరే చెప్పండి.
ఎవరు కూడా మాట్లాడకండి, ఒక్కరు మాట్లాడి అందరూ సమాధానం చేయండి, వీడియో చేయండి.
నేను కూడా జడ్పీ చైర్మన్ హోదాలో అడుగుతున్నా, సబ్ స్టేషన్ ఎండోమెంట్ ల్యాండ్ లో ఉంది, ఎక్కడ ఉంది? నన్ను అది పడగొడతాను.
ముందు పడగొట్టండి.
ఎందుకంటే వీడియో చేశారు కదా, ఆయన మాట్లాడుతానన్నాడు కదా, ఉండండి, మనం మాట్లాడకూడదు.
199/2011 OA pending లో ఉంది. అలాగే శ్రీధర్ గారి ఇంటి మీద కూడా ఉంది. ఆ ఇంటిని కూడా ఏం ముట్టుకోం సార్ మేము. ఇది అన్యాక్రాంతంగా కట్టేశారు సార్, మేము చెప్తున్నాం వినిపించుకోకుండా.
సబ్ స్టేషన్ ఎండోమెంట్ ల్యాండ్ లో ఉంది, ఎక్కడ ఉంది?
ఉందండి, ఉందండి, దాని మీద కేసు ఉంది సార్, ఓఏ ఉంది సార్ పెండింగ్.
ఏమండి, ముందు అది కూల్చేయండి.
దీని మీద కూడా ఉంది.
ఆ ఇంటి మీద ఉంది సార్, ఇంటి మీద లేదు సార్, చెట్టు మీద కాదు సార్.
శ్రీధర్ షెడ్ మీద కూడా ఉంది. షెడ్ మీద కూడా ఉంది. షెడ్ మీద కూడా ఉంది.
ఏం చెప్తారండి? ఏం చెప్తారు?
షెడ్ మీద కూడా ఉంది.
ఏ ఎదవ మీకు ఎక్కేస్తాడంటే వచ్చేసారంటే ఎదవ ఎక్కేస్తున్న ఎదవ గురించి వచ్చాడు. సాధింపు చర్య, సాధింపు చర్య ఇది.
నువ్వు ఎండోమెంట్సే కదా? ముత్యాలమ్మ గుడి ఎండోమెంట్ పరిధిలో నాకు వస్తుంది కదా, అది ఎందులో ఉంది? ముత్యాలమ్మ గుడి ఎందులో ఉంది? ముత్యాలమ్మ గుడి ల్యాండ్ ఎందులో ఉంది?
ఏండి
నువ్వు మాట్లాడబాక, చెప్పు.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ముత్యాలమ్మ గుడి ఎందులో ఉంది? అది ఏ ఈవో అయినా సరే
గొల్లిగాడు పంపిన గొల్లిగాడు రోడ్లు పాలు అయిపోయి అడుక్కుతుంటాడు, కుష్ఠరోగం వస్తుంది.
ఏమయ్యా నువ్వు ఆ గుడికి ఎవరైనా సరే ఆ గుడి ప్రైవేట్ ల్యాండ్ లో ఉందా? దానికి పర్మిషన్ ఉందా?
చాలాసార్లు చెప్పారండి సార్.
రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది సెంటర్ లో.
టీ తింటున్నాడు.
అవన్నీ మీకు సంబంధించిన కాదు, ఎండోమెంట్ కాబట్టి చెప్తున్నాను నేను. ఎండోమెంట్ గుడి దైవం మీద పాపం తగులుతుంది, మా గుళ్ళు పగలగొట్టమని మేము చెప్పం. ఆ గుడి ఇక్కడ ఉంది.
మరి అయ్యో గారిని అడగాలి సార్. మరి
చెప్పేదండి అయ్యా, ఎండోమెంట్ టెంపుల్ కి నువ్వే కాదు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, నువ్వు కాదు కదా, అడుగు, అయ్యో అని అడుగు.
దానికి ఆ టైంలో అయ్యో
సబ్ స్టేషన్ ఉంది కదా, మీరు ఇక్కడ ఒకళ్ళు కట్టుకున్నారయ్యా, పవర్ కనెక్షన్ ఉంది, వితౌట్ నోటీస్ నువ్వు నోటీస్ ఇచ్చావా పడగొడతానికి?
అయ్యా శ్రీధర్ గారు దాని మీద ఓ ఉంది, దాన్ని ముట్టుకోండి సార్. ఆ బిల్డింగ్
కాదయ్యా,
ఏండి అలా కాదు, ఊరంతా పాల్గొట్టేస్తారా?
నోటీస్ అన్యాక్రాంతం కట్టి అన్యాక్రాంతం కాదయ్యా,
ఊరంతా తగలేస్తారా? ఏండి ఆ ఇల్లు కూడా ఖాళీ చేసేయమన్నారండి.
అన్యాక్రాంతం కట్టిన చాలా ఉన్నాయి
అలా కాదు,
నోటీస్ ఇచ్చాను సార్.
కాదయ్యా.
ఇది యాక్షన్లో ల్యాండ్ సార్, దానికి నోటీస్ ఇచ్చామండి.
అలా కాదు సార్,
అన్యాక్రాంతం అయిన చాలా ఉన్నాయి. అన్ని పడగొడతావు నువ్వు పడగొడతావా?
సార్ అలా కాదు సార్. అడ్డం పడితే ఆ ఇల్లు కూడా పడగొట్టేస్తారంట. మేము అడ్డం పడితే ఆ ఇల్లు పడగొడతారంట.
పడగొడతావా? కాదయ్యా, 100 ఉన్నాయి,
అలా కాదు సార్,
కోర్టులో ఏ ఆర్డర్ ఫాలో అవుతుంది.
సార్
100 ఉన్నాయి, నేను చెప్తాను, పడగొడతావా?
ఇప్పుడు వీటికి మీద లేదు సార్, లేకుండా కట్టారండి కొత్తగా
అలా కాదు సార్,
అవునయ్యా,
వచ్చింది.
సార్ అలా కాదు సార్,
మా ఇబ్బంది మీరు అర్థం చేసుకోండి.
అలా కాదండి.
లారీ స్టాండ్ మీద
కనపడింది ఒకడే కనపడ్డాడు మొన్నగాను.
బాగుపడతారా? కుష్ఠరోగాలు వస్తాయి.
ఆయన మాట్లాడండి, అరవకండి. ప్రొటెక్షన్ తీసుకొచ్చేసేయండి. మాకు అభ్యంతరం లేదు, మాకు అభ్యంతరం లేదు. మీరు వితౌట్ నోటీస్ మనకు చెప్పుకోకుండా టైం ఇవ్వాలి, టైం ఇవ్వాలి, టైం ఇవ్వాలి, టైం కావాలి,
టైం ఇవ్వకుండా ఎలా పడగొట్టేస్తారా?
టైం కావాలి,
మంచాలు అన్ని బయట
ఇవ్వలేదు.
రోడ్డు వేయించుకుంటే అంటే రోడ్డు అంతా తవ్వేశారండి. ఏ ఎదవ వచ్చాడని నువ్వు వచ్చావు తప్ప నీ అంతా నువ్వు రాలేదు. నా గొల్లిగాడు పంపాడని వచ్చావు నువ్వంతే.
అంటే ఆక్షన్లో ఉంటేనేమో కొడతాం, ఆక్షన్ లేకపోతే కొట్టవా?
కంప్లైంట్ ఎవరు చేశారు?
కాదండి, ఆక్షన్ ఉన్న భూములు రోడ్డు వేసారు సార్.
కాదు, రోడ్డు ఇప్పుడు వేసారంటే 2.5 సంవత్సరాల క్రితం వేసాం.
వచ్చేసారు సార్.
ఏంటి అప్పుడేం చేయలేదు? అప్పుడేం చేశారు? మరి అప్పుడెందుకు మూసుకున్నారా? అప్పుడు నోట్లో బెల్లం పెట్టుకున్నారా? అప్పుడు ఏం పీకారు? అప్పుడు ఏం పీకారు? ఇవాళ మేము అడ్డపడితే మమ్మల్ని లాగేస్తాను గుద్దేశారు. మమ్మల్ని లాగేస్తారు. అలా కాదు, మేము అందరం కష్టపడి రోడ్డు వేసుకుంటే నిమిషాల్లో పీకేస్తారు. ఆడపిల్లలు కూడా కొట్టారండి.
మీరు కొడితే సబ్ స్టేషన్ ఉంది, లారీ స్టాండ్ ఉంది, ముత్యాలమ్మ గుడి ఉంది.
అవన్నీ కొట్టండి ముందు, అవన్నీ కొట్టండి.
గుడిని కొట్టమని మేము అనం, దేన్ని కొట్టమని మేము అనం, పేదోళ్ళని కొట్టమని మనం అనం.
శ్రీధర్ గారి ఇల్లు కనపడింది అంతే, మంచి చేసినోడే కనపడతాడు, మంచి చేసినోడు ఇల్లు పడగొట్టండి.
మీరు ఒక మూల ఇరుకు కొత్తలో ఉన్న ఒకటి మీకు సంబంధం లేనిది ఆ రోడ్డు మీకు ఏమైనా అవసరమయ్యా? మీకు ఏమైనా అడ్డా అడ్డా? మీరు
ప్రజలందరూ కలిపి వేసుకున్న రోడ్లు పడగొట్టండి. చేతిలో వచ్చినాయి. రోడ్లు పడతాయి, రోడ్లు పడతాయి, నువ్వు రోడ్లు పడతాయి. ఏదో రోడ్లు పడతాయి. నా గొల్లి కాదు మాట్లాడించు.
మీరు న్యాయం చేయాలి. అధికారాలు ఉంటే వాళ్ళు పోతాయి. మొన్నటిదాకా 5 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నాం. ఎవరి జోలికి, ఏ పేదోడి జోలికి మేము అన్యాయంగా పోవాలా, అర్థమైందా? నేను కూడా చెప్తాను, వినిపించుకోండి. డిపార్ట్మెంట్ కూడా కొంచెం మీకు మానవతా దృక్పథం ఉండాలి. ఇక్కడ కాబట్టి ఇంకో దగ్గర ఉద్యోగం చేస్తారు. వెంకట్రావుపాలెం అని ఎస్సీ ఊర్లో పంచాయతీ బిల్డింగ్ దగ్గర ఎవరో వైసీపీ వాడు ఆక్రమించుకుని కట్టేశారు. నేను డిపార్ట్మెంట్కి 10 సార్లు చెప్పాను. ఒక పంచాయతీ ఆఫీస్కి వెళ్ళటానికి కూడా అడ్డం కట్టేశారని అంటే.